హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు ఇస్తున్నారు TGT news YouTube channel. Friends, మనకు తెలంగాణలో మరొక డీఎస్సీ నోటిఫికేషన్ అయితే రానుంది. దీని గురించి తెలుసుకుందాం. అలాగే రేపు ఫైనల్కి కూడా విడుదల కావడం జరుగుతుంది. దీని గురించి కూడా తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే మరో డీఎస్సీ ఉపాధ్యాయ ఖాళీలపై ప్రభుత్వం కసరత్తు. జిల్లాల వివరాల సేకరణతో అధికారులు డిసెంబర్ లేదా జనవరిలో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. జూన్ జూలైలో నియామకాలు పూర్తి చేసే అవకాశం అయితే ఉంది. ఉపాధ్యాయ ఖాళీల భర్తీ కోసం మరో డీఎస్సీ ప్రకటించాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు సమాచారం. ఇందుకు సంబంధించి ఖాళీలు ఎన్ని ఉన్నాయనే అంశంపై అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. ఇప్పటికే 11,062 పోస్టుల భర్తీకి డీఎస్సీ నిర్వహించి ప్రాథమిక విడుదల చేశారు. సెప్టెంబర్ మొదటి వారంలో ఫలితాల వెల్లడికి చర్యలు తీసుకుంటున్నారు. అనంతరం అక్టోబర్ నెలాఖరు నాటికి జిల్లాల వారీగా నియామకాలు పూర్తి చేయాలని భావిస్తున్నారు. ఇవి కాగానే కొత్త డీఎస్సీని ప్రకటించాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లు సమాచారం. డిసెంబర్ లేదా జనవరి నెలలో నోటిఫికేషన్ జారీ చేసి జూన్ జూలై లోపు నియామకాలు పూర్తి చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు సమాచారం. ఆలోపు టెట్ను కూడా నిర్వహించే అవకాశం అయితే ఉంది. కొత్త డిఎస్సి కోసం రాష్ట్రంలో భర్తీ చేయాల్సిన ఉపాధ్యాయ పోస్టుల సంఖ్య ఏ మేరకు ఉండవచ్చు అనే అంశంపై అధికారులు జిల్లాల వారీగా సమాచారం అయితే సేకరిస్తున్నారు. పాఠశాలల సంఖ్య, అందులోని విద్యార్థుల ఖాళీల వివరాలను పరిశీలిస్తున్నారు. ఇప్పటికే ప్రకటించిన డిఎస్సి ద్వారా నియమితులయ్యే ఉపాధ్యాయులు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇంకా ఎన్ని ఖాళీలు ఉంటాయన్న దానిపై అధ్యయనం అయితే చేస్తున్నారు. కాగా పాఠశాలల్లో ఖాళీలు ఉన్న వాటిని భర్తీ చేయడంలో సమస్యలు తలెత్తే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో చేరే విద్యార్థుల సంఖ్య పడిపోతుంది. దాంతో చాలా చోట్ల ఉపాధ్యాయ పోస్టులు ఉన్నా అందుకు తగ్గట్లు విద్యార్థులు లేరు. ఇలాంటి సందర్భంలో క్రమబద్ధీకరణను అమలు చేయాలి. ఉపాధ్యాయులను విద్యార్థుల సంఖ్య ఎక్కువగా ఉన్న ఇతర పాఠశాలలకు బదిలీ చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పటి వరకు అలాంటి ప్రయత్నం జరగడం లేదు. ఈ పని చేసిన తర్వాతనే ఖాళీల భర్తీకి చర్యలు తీసుకుంటే ప్రయోజనం అన్న అభిప్రాయం అయితే వినిపిస్తుంది. సో మొత్తం మీద జనవరిలో మరొక డిఎస్సి వేయడానికైతే ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇక మనకు డిఎస్సి ఫైనల్కి అయితే రేపు అయితే విడుదల కానుంది. చాలామంది అభ్యర్థులు ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నారు. దీనికి సంబంధించి ఫైనల్కి అయితే రేపు సాయంత్రం వరకు అయితే విడుదల కానుంది.